ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం. పోలాండ్, ఉక్రెయిన్ దేశాల పర్యటన ముగించుకుని ప్రధాని నరేంద్ర మోదీ శనివారం ఇండియాకు చేరుకున్నారు. నలభై ఐదేళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్లో పర్యటించారు. అలాగే యుక్రెయిన్లో పర్యటించిన మొదటి భారత ప్రధానమంత్రి కూడా మోదీయే. ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీతో సమావేశంలో ప్రధాని మోదీ యుద్ధ విరమణ, శాంతియుత పరిష్కారానికి ద్వైపాక్షిక చర్చలు, దౌత్యంపై దృష్టి పెట్టాలని సూచించారు. అలాగే యుఎన్ చార్టర్, అంతర్జాతీయ చట్టాలు, సూత్రాలను సమర్థించే విషయంలో మరింత సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ టూర్లో భారత్, ఉక్రెయిన్ నాలుగు ఒప్పందాలపై సంతకాలు చేశాయి. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ ఎప్పుడూ తటస్థంగా లేదని, తామెప్పుడూ శాంతివైపే ఉన్నామని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. చర్చలు, సంభాషణల ద్వారానే వివాదాలను పరిష్కరించే ప్రయత్నాలకు భారత్ సమర్థిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కలిసి మీడియా సమావేశంలో మోదీ అన్నారు. పోలాండ్ పర్యటనలో ఆ దేశ ప్రధాని డొనాల్డ్ టస్క్తో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాలు తమ సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంచుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం విషాదకర పరిణామాలపై ఇద్దరు నేతలు తీవ్ర ఆందోళనను వ్యక్తం చేశారు. అలాగే టెర్రరిజం ఏ రూపంలోనా ఖండిస్తున్నట్లు చెప్పారు. ఏ దేశం కూడా టెర్రరిస్టులకు ఆర్థిక సహాయం, మద్దతు ఇవ్వకూడదని సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ యుక్రెయిన్ పర్యటనపై అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. ఈ పర్యటనతో శాంతి కోసం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేస్తున్న ప్రయత్నాలకు అనుగుణంగా ఫలితం రావాలని ఆకాంక్షించింది. ఇదెంతో ముఖ్యమైందని, ప్రపంచ దేశాలు మోదీ పర్యటనపై ఆసక్తి కనబరుస్తున్నాయని పేర్కొంది. ఈ పర్యటన ద్వారా రష్యా ఉక్రెయిన్ సంఘర్షణకు ముగింపు పలికినట్లయితే అది బాగా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నామని అమెరికా భద్రతా మండలి అధికార ప్రతినిధి జాన్ కిర్బీ చెప్పారు. అక్టోబర్ ఏడు ఘటనకు మించి అతి భారీ స్థాయికి సిద్ధమైన హెజ్బోల్లా కుట్రను భగ్నం చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. తమ సైన్యానికి చెందిన దాదాపు వంద ఫైటర్ జెట్ విమానాలు లెబనాన్లోకి చొచ్చుకెళ్లి వేల రాకెట్ లాంచర్లను ధ్వంసం చేసినట్లు ఒక ప్రకటనలో వెల్లడించింది. దీనిపై ప్రధాని నెతన్యాహు స్పందిస్తూ తమపై దాడి చేసే వారిపై ప్రతిదాడి తప్పదని హెచ్చరించారు. ఆదివారం ఆయన ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. ఇక దేశంలో నలభై ఎనిమిది గంటల ఎమర్జెన్సీని ప్రకటించినట్లు రక్షణ మంత్రి గ్యాలంట్ ప్రకటించారు. ఇజ్రాయెల్ దాడుల్లో ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు లెబనాన్ మీడియా వెల్లడించింది. హెజ్బోల్లా ఏకంగా ఆరు వేల రాకెట్లతో దాడికి సిద్ధమైనట్లు ఐడీఎఫ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య పరిస్థితిని జాగ్రత్తగా గమనిస్తున్నట్లు ఆ దేశ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ ప్రతినిధి సియన్ సావెట్ వెల్లడించారు. టెల్ అవీవ్ ఆత్మరక్షణ హక్కును కాపాడుకునేందుకు మేము సహకరిస్తామని పేర్కొన్నారు.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ భూమికి తిరిగి రావడానికి బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్ సురక్షితం కాదని నాసా తేల్చి చెప్పింది. వారిని అందులో వెనక్కు తీసుకురావడం అత్యంత ప్రమాదకరమని శనివారం పేర్కొంది. ఆ రిస్క్ తీసుకోరాదని నిర్ణయించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ షటిల్ డ్రాగన్ క్యాప్సూల్లో వారిని తీసుకురావాలని నిర్ణయించింది. అమెరికాలోని టెక్సాస్లో తొంభై అడుగుల ఎత్తైన హనుమంతుడి కాంస్య విగ్రహం ఏర్పాటైంది. ఇది అగ్రరాజ్యంలోనే మూడవ అతిపెద్దది. దీనికి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు పెట్టారు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన విగ్రహాల్లో ఒకటైన ఇది భారతదేశం వెలుపలున్న అత్యంత ఎత్తైన ఆంజనేయుడి విగ్రహంగాను రికార్డులకెక్కింది. టెక్సాస్లోనే అత్యంత ఎత్తైన విగ్రహంగా మరో రికార్డును కూడా సొంతం చేసుకుంది. షుగర్ ల్యాండ్లోని శ్రీ అష్టలక్ష్మి ఆలయంలో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఈ నెల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Bureau report, Doordarshan news.